ఓం శ్రీ గురుభ్యో నమః. అహం బ్రహ్మస్మి భావమాతడై నిలువగా భాష ఆమె అవును వాగర్ధముల ఎట్లు. ఆది దంపతుల వలె జగతి నిక్కమౌ వలపు తలపు వలెను మద్దూరి కస్తూరి నిలుతురిటుల. అవును, అతడు భావం ఆమె భాష, అతడు అర్థం ఆమె వాక్కు. రాఘవ రాజ్యశ్రీలు ఆది దంపతులే, జగతిలో అవతరించిన పార్వతీ పరమేశ్వరులే. కాళిదాసు కవిత్వంలో వేదాంతం ఉంటుంది, ఆదిశంకరుల వేదాంతంలో కవిత్వం ఉంటుంది, రాజ్యశ్రీ రాఘవల రచనలలో కవిత్వము ఉంది. అందులో శీర్షమెత్తి శిష్యులకు బ్రహ్మతత్వాన్ని బోధించే వేదాంత తత్వము ఉంటుంది. నాకు వేదాంతం పంచ ప్రాణాలైతే కవిత్వం ఆరవ ప్రాణం. ఇలా కవిత్వంలో వేదాంతాన్ని సాక్షాత్కరించుకోవడానికి ఎన్ని జన్మల్లో ఎంత తపమాచరించానో. 76 ఏళ్ళు అప్పుడే ఒక స్వప్నం ఓలె సాగి నే అబ్బురపాటు చెందితి. ప్రయాణమునందు ఉమామహేశులై వృద్ధాప్యంలో జీవన సాయం సంధ్యా సమయంలో ఈ ఆది దంపతులు నాకు సాక్షాత్కరించారు. వీరి వేదాంతపరమైన రచనలు చదవటం కాదు కాదు అధ్యయనం చేయటమే నా జీవితమైంది. క్రమంగా నా జీవాత్మలోని జీవుడు అదృశ్యమై పరమాత్మునిలో లీనమవుతున్నాడు. ఈ చిదాభాసలోని ఆభాస అదృశ్యమై చిత్యే సత్యై ఆనందమై మిగులుతుంది. అహం బ్రహ్మస్మి అస్తు. ఆది దంపతులు రాఘవ రాజశ్రీలకు కృతజ్ఞతాంజలులు, నమస్సు మనస్సులు. విధేయుడు పరమాత్ముని శ్రీ DattaPrasad. అద్భుతమైన పరమాత్ముని శ్రీ DattaPrasad గారి సందేశాన్ని చదివే భాగ్యం నాకు కలగడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అవకాశం కల్పించిన గురుదంపతులకు నా కృతజ్ఞతాపూర్వక సుమాంజలులు. పరమాత్ముని శ్రీ DattaPrasad గారు రాసిన ఈ వేదాంతపూరిత కవితను విని సంతోషంతో స్పందించిన డాక్టర్ బి యాదగిరిరావు గారి భావాలను వారి మాటల్లోనే విందాం.
అతడు భావం, ఆమె భాష. ఎంత అందమైన ఉపమానం! గురుదంపతులను ఉమామహేశ్వరులుగా భావించి వారు చూపుతున్న జ్ఞాన మార్గాన్నే జీవన ధ్యేయంగా తపస్సు చేస్తున్న శ్రీ DattaPrasad గారు నిజమైన సాధకుడు. వారి సంక్షిప్త సందేశము అద్భుతం. సాక్షాత్ శివపార్వతులైన గురుదంపతులను మేము ఎవరూ వర్ణించలేని విధంగా వర్ణించిన శ్రీ DattaPrasad గారికి అభినందనపూర్వక ధన్యవాదాలు.
పరమాత్మ పలికించిన పరమాత్ముని శ్రీ DattaPrasad గారి మాట అక్షర సత్యం. మా గురుదేవులు శ్రీ కస్తూరి వీర రాఘవరావు గారు ఉద్దండ ఆధ్యాత్మిక తేజోమూర్తి, దైవాంశ సంభూతుడైన సద్గురువు. ఇక మా గురుపత్ని గురువులు శ్రీమతి మద్దూరి రాజశ్రీ గారు సాక్షాత్తు అపర సరస్వతీదేవి. ఈ దివ్య సద్గురువుల బోధనం, వారి వాక్కుల తీయదనం, వారి ఔన్నత్య గొప్పదనం మా జీవితాలకు కలిగించాయి నిండుదనం. ధన్యే లోకే కపికులమాభూత్ ఆంజనేయావతారత్ అన్నది నానుడి. ఆంజనేయుడి కారణంగా ప్రపంచంలోని వానర జాతి మొత్తము ధన్యమైంది. మన గురుదంపతుల జ్ఞాన యజ్ఞం ప్రస్థానత్రయ పుస్తక రచనతో ఆర్ష విద్యా తరంగిణి సభ్యుల జన్మే కాక యావత్ తెలుగు ఆధ్యాత్మిక చింతనాపరుల జన్మ కూడా ధన్యమైంది. ఆ పుణ్యమూర్తులకు చేసుకుందాం మళ్ళీ మళ్ళీ పాదాభివందనం. ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.